నేను మీ amberpet srinivas yadav. ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి. ప్రతి కార్యకర్తకు చెప్తున్నా, ప్రతి పార్టీ కార్యకర్తకు చెప్తున్నా, నేను కాంగ్రెస్ పార్టీలో ఆల్ ఇండియా కోఆర్డినేటర్గా ఉన్నా. ఓసారి టికెట్లు అటు ఇటు అవుతుంటాయి. అన్ని పార్టీ కార్యకర్తలకు ఒకటి మనం ఆలోచించుకుందాం, కష్టపడ్డోనికి టికెట్ రాదు కాబట్టికే దీని మీద మీకు ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాం మిత్రులారా. మనం పార్టీని నమ్ముకొని పార్టీ సిద్ధాంతాలను నమ్ముకోవాలి కానీ లీడర్లను నమ్ముకునే అవసరం లేదు. ఒకటి పార్టీని గెలిపించాలి కానీ ఇవాళ రేపు బుద్ధి లేని గాడిదలు కొంతమంది కాంగ్రెస్ పార్టీనైనా టీఆర్ఎస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా మా పార్టీలు మాకు ఉన్నాయి రాబాయ్, బిజినెస్ మ్యాన్లకు ఏం పని రాబాయ్ మీరు రానీకి? 20 ఏళ్ళు భుజాలు కాయలు కాసేటట్టుగా పార్టీ ఆఫీసులు పెట్టి కిరాయిలు కట్టి కార్యకర్తల దగ్గరికి పోయి మేము ప్రతి ఒక్క పని చేసి 20 ఏళ్ళు కష్టపడితే ఒక సినిమా హీరో వస్తాడు, ఒక బిజినెస్ మ్యాన్ వస్తాడు, ఒక ఐఏఎస్ వస్తాడు, ఇంకో పీకుడుగాడు వస్తాడు. సో మాకు వాళ్ళు రాగానే పార్టీ పెద్దలు కూడా వాళ్ళకి టికెట్లు ఇస్తాయి. ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి టికెటు? మన ఆర్మూరు ఎమ్మెల్యే అనుకుంటా, నువ్వు ఎంతో కష్టపడ్డా కుల సంఘాలు ఏ అన్ని డైలాగులు వద్దు బై సాబ్. మీరు వచ్చి 4 స్కిట్లు రాసుకొచ్చి కష్టపడంది ఇప్పుడు ఒళ్ళు వస్తేనే మనకు చెమట మైల అన్నది వస్తుంది. ఒళ్ళు వంపకుండా అక్కడ ఏసీలలోనే బతుకుతారు బిజినెస్ మ్యాన్, అక్కడ ఏసీలలోనే బతాడు ఐఏఎస్, అక్కడ ఏసీలలోనే బతాడు సినిమా హీరోలు. మరి మేమేం అయిపోవాలి? పార్టీలలో పనిచేసిన కార్యకర్తలం మేము ఎటు పోవాలి? జెండా మోయనికి మీకు కావాలి, బైక్ ర్యాలీలకు మేము కావాలి, మా ప్రజల్ని కూడబెట్టడానికి మేము రావాలి, డీసీఎంలలో నింపి ప్రజల్ని గ్రౌండ్లలో తోలనికి కావాలి, బహిరంగ సభలు నిలవడానికి పార్టీలు నిలవడానికి because మేము కావాలి. పార్టీల పదవులు బీఫామ్లు వచ్చే టైం మాత్రం వేరేటోడు కూర్చుంటాడు. అందరూ వినండి మిత్రులారా, ఎన్ని పార్టీలు ఉన్నాయో. అమ్మా తెలంగాణ మా ఆగమైతివమ్మా. ఏమైంది తెలంగాణలో? కింద కష్టపడ్డ ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలు కూడా అలా నలిగిపోయిన వాళ్ళు రెడ్లు కూడా ఉన్నారు, అలా నలిగిపోయిన వాళ్ళు వెలమలు ఉన్నారు, అలా నలిగిపోయిన వాళ్ళు నాయుడులు ఉన్నారు, చౌదరీలు ఉన్నారు. అలా ఎస్సీలు ఎస్టీలు బీసీలు కష్టపడ్డోళ్ళు చాలా మంది రోడ్డు మీద పడ్డోళ్ళు ఉన్నారు. కష్టపడ్డ ప్రతి పార్టీ కార్యకర్తకు చెప్తున్నా, వాడు ఉసుకో అంటే మీరు పోయి కొట్లాడితే మీ అమ్మ నాయనలే మిమ్మల్ని కాపాడేది. వాడు ఉసుకో అంటే మీరు పోయి కత్తులు కట్టెరలు పట్టుకుంటే వాళ్ళు మన అమ్మ నాయనలే మళ్ళీ తర్వాత పైసలు పెట్టేది. ఏ లీడర్ ఏం చేయడు, ఏ నాయకుడు ఏం చేయడు. ఎలక్షన్లు ఉన్నంతసేపు తమ్మి అని భుజం మీద చెయ్యేస్తాడు. ఎలక్షన్లు అయిపోయినాక చెప్పులు మోయనికి కూడా పనికి రావంటాడు. యాజ్ అ ప్రాక్టికల్ దానికి ఎదురు తిరిగినందుకే నాకు టికెట్ రాలేదు.
ఎక్కువ చెప్పదలుచుకోలే మిత్రులారా, కాబోయే పౌరులారా, దేశ వీరులారా, మీరు మారకుంటే ఈ బిజినెస్ మ్యాన్లు వీళ్ళంతా వస్తూనే ఉంటారు. ఎవరినో నమ్మి గుంపులు కట్టుకోవడం కాదు లొటపిసుగాలని. మనం జనాలను నమ్ముకుంటే జనాలు గెలిపిస్తారు. ఏ పార్టీ అన్నం పెట్టిందంటే ఏం పెట్టదు. పార్టీలను నమ్ముకుంటాం, పార్టీ జెండా నిలబెడతాం. జెండా నిలబడ్డ తర్వాత ఇంకో నా దొంగ నా కొడుకులు వస్తున్నారు. మన పార్టీల కార్యకర్తల పరిస్థితి లేని ఎప్పుడు చెప్పులు మోయాలన్నా, అలా వంగి డోర్లు తీయాలన్నా, వాళ్ళ కాళ్ళు కడగాలన్నా ఇవన్నీ అవసరం లేదు. పార్టీ జెండా నమ్ముకున్నప్పుడు బరాబర్ అడిగి తీసుకొని టికెట్లు. నేను ఆవేశంతో చెప్తలేను, ఆవేశంతో చెప్తలేను, గుండెల బాధ ఉన్నది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినోని కాబట్టి చెప్తున్నా. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్. ఆల్ ప్రజలకు చేతులెత్తి హృదయపూర్వకంగా చెప్తున్నా.